సభకు నమస్కారం అండి. మరి నేటి సమావేశానికి అధ్యక్షుడు గ్రామ సర్పంచ్ గారికి, మరి ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మా మీ అందరి ఆప్తులు మిత్రులు గౌరవ శాసనసభ్యులు ఆనందరావు గారు, మరొక మిత్రులు రమణబాబు గారు, మరొక మిత్రులు సోమబాబు గారు, మరి మాజీ జడ్పీటీసీ సోదరిమణి జయ వెంకటలక్ష్మి గారు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, మిత్రులు ప్రభాకర్ గారు, మిత్రులు ఈశ్వరరావు గారు, భీముడు గారు, మిత్రులు మాజీ ఎంపీపీ గారు వెంకటేశ్వరరావు గారు, మిత్రులు ధర్మపాల్ గారు, మిత్రులు జడ్పీటీసీ సభ్యులు జేసన్ శెట్టి లక్ష్మీనారాయణ గారు, మిత్రులు మండల పార్టీ అధ్యక్షులు మరి సాయిబాబా గారు, అలాగే బాబ్జీ గారు, ఉదయబాబు గారు, అందరు కూడా పేరు పేరున పోలయ్య గారు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి ఏదైతే అల్లూరి సీతారామరాజు గారి అభిమానులు కానీ అందరికీ కూడా గ్రామ ప్రజలు అందరికీ సోదరులకు సోదరిమణులకు మన పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా కూటమి సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలని, మన బాలయ్య గారు వారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి కార్యక్రమాన్ని మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మా వాసురాజు గారు వారి బృందం అందరూ కలిపి ఈ యొక్క మంచి కార్యక్రమం గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. మరి మీ అందరికీ కూడా తెలుసు, స్వతంత్ర సమరయోధులు మరి ఈ దేశం కోసం, దేశం స్వతంత్రం కోసం ఆ రోజున బ్రిటిష్ వాళ్ళతో పోరాడి గొప్ప నాయకుడు, గొప్ప స్ఫూర్తి ప్రదాత, మరి విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారు. ఆయన మన్యం వీరుడిగా ఈ దేశ చరిత్రలోనే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మరి మర్చిపోలేనటువంటి స్వతంత్ర సమరయోధుడైన. ఈవేళ ఈ దేశంలో ఎంతోమంది పుడతా ఉంటారు, మరణిస్తూ ఉంటారు. అలాంటి ఆ గొప్ప నాయకులు మాత్రం ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఎప్పుడు కూడా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తూ ఉన్నాను. అది అలాంటి నాయకుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మనం కూడా అందరం కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉన్నాం అందరం కూడా. అంటే మనం కూడా అలాంటి నాయకుల్ని స్ఫూర్తిగా తీసుకున్నప్పుడే ఆయన కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, అలాగే ఎంతో దేశంలో స్వతంత్రం కోసం పోరాటం గొప్ప నాయకులు ఎందరో ఉన్నారు. అలాంటి నాయకుల్ని మనం స్ఫూర్తిగా తీసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా వారి బాటలో అంత పూర్తి స్థాయిలో మనం వెళ్ళకపోయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా మన్ననలు ఎప్పుడు కూడా మనం అందరం కూడా పొందుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈ రోజున ఇలా ఈ సందర్భంగా కూడా కొన్ని విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి సహకారంతో బీజేపీ ఎన్డీఏ కూటమి మరి ఈవేళ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వం దగ్గర దగ్గర వచ్చి సంవత్సరం అయింది. ఈ ప్రభుత్వం వచ్చి, మరి ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయ్యి సంవత్సరం పూర్తి చేస్తుంది మొన్ననే. మరి ఆ రోజున గత ప్రభుత్వం కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా హామీలు ఇచ్చాడు. హామీల్లో ఎన్ని హామీలు నిలబెట్టాడు, ఎన్ని హామీలు నిలబడలేదు. ఆ రోజు ప్రజలు భయభ్రాంతులు అయ్యారు. 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చూసి భయభ్రాంతులు అయ్యారు అన్ని కులాలు, అన్ని మతాలు, ప్రజలందరూ కూడా. మరి అలాంటి పరిస్థితుల్లో ఈవేళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా తెలుసు, ఆయన జైల్లో పెట్టారు. ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు, తెలియని విషయాలు ఏమి లేవు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలు ఇచ్చారు, ఆ సూపర్ 6 హామీల్లో మరి ఈ రోజున పెన్షన్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ నేను సింపుల్గా చెప్తున్నాను, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇంకా మిత్రులు రావణబాబు గారు, సోమబాబు గారు అందరూ కూడా మాట్లాడతారు, ఎమ్మెల్యే గారు కూడా కూలంకషంగా మాట్లాడతారు కాబట్టి నేను సింపుల్గా చెప్పేసి నేను క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే సూపర్ 6లో ఈవేళ మొదటగా వచ్చిన వెంటనే పెన్షన్ ఇచ్చారు. వాళ్ళ గతంలో 250, 250, 250 పెంచితే 1000 చేస్తే ఒకేసారి గత 3 నెలలు కలిపి 1000 రూపాయలు ఒకేసారి ఇచ్చి 7,000 రూపాయలు పెన్షన్ మొదట్లో స్టార్టింగ్లో ఇవ్వటం జరిగింది. అలాగే ఈవేళ తల్లికి వందనం, ఆ రోజున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఒకరికే ఇచ్చి 13,000 ఇచ్చి ఈవేళ నేనేదో గొప్పగా ఇచ్చానని చెప్తున్నాడు. కానీ సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెప్పాడు, నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని. ఈ రోజున ఇచ్చి మాట నిలబెట్టుకుంటుంటే ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు దేశ చరిత్రలో. ఇవాళ ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురుకున్నా ఈవేళ అందరికీ కూడా డబ్బులు పడినటువంటి పరిస్థితి ఈవేళ అదే నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కూడా సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు, సంవత్సరానికి 3, అది కూడా ఇచ్చారు. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు మహిళలకి, అది కూడా మరి ఆయన ప్రకటించడం జరిగింది. ఇలాగ ఇవన్నీ కూడా మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా దాంట్లో భాగంగానే ఈవేళ 30 రోజులు మరి ఏదైతే 100 మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. 30 రోజుల కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వం ఏం చేసింది, భవిష్యత్తులో ఇంకా ఏం చేయబోతుంది, ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాలని 30 రోజుల కార్యక్రమం పెట్టడం కూడా జరిగింది. ప్రతి ఇంటికి కూడా మరి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆ యాప్ ఆ ఇంటి దగ్గర ఓపెన్ అవుతుంది కాబట్టి మనందరం కూడా మన నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరినీ కూడా కలుపుకుని మరి ఏదైతే 30 రోజులు టైంలో మన ఈ ప్రభుత్వం ఏం విజయాలు సాధించింది, భవిష్యత్తులో ఏం చేయబోతుంది అనేది ప్రజలందరికీ కూడా తెలియజేయాలని ఇంతటి గొప్ప మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు మహనీయుడి కార్యక్రమాన్ని మరి వాసురాజు గారు కానీ వారి మిత్ర మండలి కానీ అందరూ కూడా ఏర్పాటు చేసి మనం అంతటి గొప్ప మహనీయుడు మరి కార్యక్రమంలో మాలాంటి సామాన్యులు కూడా మాట్లాడే భాగ్యం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.